నమస్తే అండి, welcome to murashcooking blogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? Katta Pongal. కంటెంట్లోకి వెళ్ళిపోదామా మరి? పదండి. కావాల్సిన పదార్థాలు:
పప్పు రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ వచ్చి నేను అవి 1.25 తీసుకున్నాను. అందుకని 1, 2, 3, అంటే ఒక కప్పుకు 3 అండి. ఇంకో కప్పుకు వచ్చి 3 పావులు వేయాలి. కరెక్ట్గా 4. చూడండి, బాగా చూడండి, కరెక్ట్గా ఒక కప్పు అండి. పాలు, వాటరు, తర్వాత పెసరపప్పు, బియ్యం అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే మిరియాలు కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. జీలకర్ర కూడా అంతే, 1 టేబుల్ స్పూన్. ఒకసారి అన్నీ కలిపేసుకోండి. కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్లో వాటర్ సరిపడినంత వేసుకోండి. గిన్నె పెట్టేసుకోండి, ప్లేట్ పెట్టేసుకోండి, గిన్నె క్లోజ్ చేయండి.
గిన్నె తీసుకోండి, టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ అనుకోండి ఘీ తీసుకోండి. నెయ్యి బాగా బాయిల్ అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కాజులండి అన్నీ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. బాగా కలుపుకోండి. దోరగా ఉండాలండి, మాడకూడదు. జీడిపప్పు దోరగా రావాలి. నేను చూపించిన విధంగా చేసుకోండి. రంగు మారే కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు 2 తీసుకున్నాను, గిల్లేసి వేసేసుకోండి, లేదా తుంచండి. వేసుకున్నాక కరివేపాకు అండి, కరివేపాకు కూడా తుంచి వేసుకోండి, స్మెల్ బాగుంటుంది.
నేను చూపించిన విధంగా మీరు ముద్దకంతో బాగా ఎంచుకోండి. ఇందాక మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదండి, పప్పు, రైసు, పాలు, వాటరు అన్నీ సమానంగా వేసుకోండి. నేను చూపించిన విధంగా ఉడకబెట్టుకున్నారనుకోండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ముద్దకంతో బాగా ఎంచుకోండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, మీకు అలా వస్తుందండి Katta Pongal. చూసారు కదా ఎంత బాగుందో, చూడ్డానికే కదండి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అస్సలు ఎవ్వరూ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నాకు కొంచెం తగ్గిందండి, కొంచెం కూడా వేసుకుంటాను. అంతేనండి, మనం ఇందాక పోపు పెట్టి చూపించాను కదా, దీంట్లో కలిపేసుకోండి. నూనె వేసుకోవద్దండి, నెయ్యి ఇంట్లో చేసుకున్న నెయ్యితోటే వేసుకోండి. స్మెల్ బాగుంటుంది, రుచి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోండి. ఇంతేనండి Katta Pongal. నచ్చితే like, share and subscribe to my channel. Thank you.